అసలు ఇన్నాళ్లు ఉన్న సమస్య ఏంటి అంటే, మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు మన లగేజీని రెండు రకాలుగా తీసుకుంటారు. ఒకటి, మనం కౌంటర్లో ఇచ్చేసి పెద్ద లగేజీ, దాన్ని చెకిన్ లగేజీ అంటారు. రెండవది, మనతో పాటు ఫ్లైట్ లోపలికి మనం కూర్చునే సీటు దగ్గరికి తీసుకువెళ్లే చిన్న బ్యాగు, దాన్ని క్యాబిన్ లగేజీ లేదా హ్యాండ్ బ్యాగ్ అని అంటారు. ఫ్లైట్ సేఫ్టీ రూల్స్ ప్రకారం కొన్ని రకాల వస్తువులను మనతో పాటు లోపలికి అంటే క్యాబిన్లోకి తీసుకురాకూడదు. ముఖ్యంగా నెయ్యి వంటి ద్రవ పదార్థాలు అంటే లిక్విడ్స్ మరియు ఎండు కొబ్బరికాయలు వంటివి ఫ్లైట్ లోపల ప్రయాణికులు కూర్చునే చోటికి అనుమతించరు. ఎందుకంటే ఎండు కొబ్బరి త్వరగా మంట అంటుకునే స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి సేఫ్టీ పరంగా అది రిస్క్ అని భావిస్తారు. అలాగే లిక్విడ్స్ విషయంలో కూడా కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. కానీ అయ్యప్ప స్వామివారి ఇరుముడిలో ఉండేదే నెయ్యి మరియు కొబ్బరికాయలు. ఆ నెయ్యి నింపిన కొబ్బరికాయే ఇరుముడిలో ప్రధానమైన భాగం. అయితే ఎయిర్పోర్ట్లో ఉండే సెక్యూరిటీ రూల్స్ వల్ల ఇన్నాళ్లు అయ్యప్ప భక్తులు తమ ఇరుముడిని తమ చేతిలో పట్టుకుని ఫ్లైట్ ఎక్కడానికి పర్మిషన్ ఉండేది కాదు. సెక్యూరిటీ సిబ్బంది ఆ ఇరుముడిని కౌంటర్లో ఇచ్చేసి చెకిన్ లగేజీలో వేయమని చెప్పేవారు. దీనివల్ల భక్తులు చాలా మనోవేదనకు గురయ్యేవారు. ఎందుకంటే అంత పవిత్రంగా పూజించి తలమీద పెట్టుకుని మోసుకొచ్చిన ఇరుముడిని తమ నుంచి వేరుచేసి ఎక్కడో లగేజీలో పడేయడం భక్తులకు అస్సలు నచ్చేది కాదు. చెకిన్ లగేజీ అంటే అది వేరే చోట ఉంటుంది. అక్కడ బ్యాగులను విసిరేయడం లేదా ఇతర బ్యాగుల కింద నలిగిపోవడం వంటివి జరుగుతుంటాయి. మన కళ్ల ముందే మన ఇరుముడిని అలా లగేజీలో వేయాల్సి రావడం అయ్యప్ప స్వాములకు చాలా బాధ కలిగించే విషయం. ఆ ఇరుముడికి ఎక్కడ అపచారం జరుగుతుందో అని భక్తులు టెన్షన్ పడేవారు. తమ ప్రాణం కంటే ఎక్కువగా భావించే ఇరుముడిని తమ ఒళ్ళో పెట్టుకుని లేదా పక్కన పెట్టుకుని ప్రయాణం చెయ్యాలని ప్రతి భక్తుడు కోరుకుంటాడు. కానీ ఎయిర్పోర్ట్ రూల్స్ వల్ల అది సాధ్యమయ్యేది కాదు. ఇన్నాళ్లు చాలామంది భక్తులు దీనివల్ల ఇబ్బంది పడ్డారు. కొంతమందైతే ఈ గొడవ ఎందుకులే అని ఫ్లైట్ ప్రయాణమే మానుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ సమస్యను గుర్తించిన మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వెంటనే స్పందించారు. అయ్యప్ప భక్తుల మనోభావాలను మరియు వారి భక్తిని గౌరవించాలని నిర్ణయించుకున్నారు. అందుకే ఈ సీజన్ కోసం ప్రత్యేకంగా పాత రూల్స్ని పక్కన పెట్టి కొత్త ఆర్డర్స్ పాస్ చేశారు. ఈ కొత్త నిర్ణయం ప్రకారం ఇకపై అయ్యప్ప మాల ధరించి శబరిమల వెళ్లే భక్తులు తమ ఇరుముడిని నిరభ్యంతరంగా తమతో పాటే ఫ్లైట్ లోపలికి తీసుకువెళ్లవచ్చు. అంటే మీరు ఫ్లైట్లో కూర్చున్నప్పుడు మీ ఇరుముడే మీ దగ్గరే ఉంటుంది. దాన్ని లగేజీలో వేయాల్సిన అవసరం లేదు. దీనివల్ల భక్తులు ఎంతో ప్రశాంతంగా తమ ప్రయాణాన్ని సాగించవచ్చు. ఈ స్పెషల్ పర్మిషన్ అనేది ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చింది. జనవరి ఇరవై వరకు ఈ వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు మూడు నెలలే అయ్యప్ప సీజన్ పీక్స్లో ఉంటుంది.